హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం బొబ్బట్టు అయితే చేసుకోబోతున్నాం. అది కూడా ఉగాది స్పెషల్ అనమాట. కొంచెం వెరైటీగా అయితే చేసుకోబోతున్నాం. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాం. క్యారెట్ అయితే తీసుకుంటున్నాం అనమాట. క్యారెట్ కూడా స్వీట్గా ఉండాలి కొంచెం ఎక్కువగానే. అది కూడా మనం పీల్ చేసుకొని ఇలా తురుముకున్నాం అనమాట. ఇప్పుడు ఖర్జూరం అయితే వేస్తున్నాము దీంట్లోకి. అది కూడా మనం బెల్లం అయితే వేయట్లేదు. మీకు స్వీట్ ఎక్కువగా కావాలి అనుకుంటే కొంచెం ఖర్జూరం ఎక్కువగా వేసుకోండి, లేదా కొంచెం బెల్లం అయితే వేసుకోండి. ఇప్పుడు ఈ క్యారెట్లో ఇలాచీ వేసేసి మెత్తగా మిక్సీ అయితే పట్టుకుంటున్నాం అనమాట. చూస్తున్నారు కదా, మనకైతే ఇప్పుడైతే మిక్సీ వేసేసుకున్నాము. ఇది పూర్తయిపోయింది క్యారెట్ అనేది. ఈ ఖర్జూరాన్ని కూడా ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అది మిక్సీ పడకపోతే కొంచెం క్యారెట్ వేసి మిక్సీ పట్టుకోండి, మెత్తగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది క్యారెట్లో అయితే వేసేసుకోవాలి. క్యారెట్ అలానే ఇప్పుడు ఈ ఖర్జూరం మొత్తం కూడా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి ఒకసారి చేత్తోనే. చూస్తున్నారు కదా, మనకైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మనమైతే 3 స్పూన్లు నెయ్యి అయితే వేస్తున్నాము. ఈ క్యారెట్ మొత్తం కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత దీని మొత్తాన్ని కూడా ఇలా కలుపుకుంటూనే ఉండాలన్నమాట. గ్యాస్ అనేది మీడియంలో లేదా సిమ్లో పెట్టుకొని మాత్రమే ఇది చేసుకోవాలి. చూస్తున్నారా, ఇలా మనం కలుపుతూ ఉంటే మనకి ఇది రెడీ అయిపోతుంది అనమాట. ఇలా పట్టుకుంటే మనకి చేతికి అనేది అంటుకోకుండా ఇలా మనకి సాఫ్ట్గా రావాలన్నమాట. ఇప్పుడు మనకైతే ఇది రెడీ అయిపోయింది, పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు గోధుమ పిండిలో అయితే ఒక స్పూన్ అయితే నెయ్యి అయితే వేస్తున్నాము. 1 కప్పు తీసుకున్నాము. ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ అయితే పోసుకొని ఈ పిండి కూడా బాగా కలిసేంత వరకు కూడా కలుపుకోవాలన్నమాట. అది కూడా స్మూత్గా వచ్చేంత వరకు ఈ పిండి కలుపుకోవాలి. చూస్తున్నారా, ఈ ప్రాసెస్లోకి రెడీ అయిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి ఒక హాఫ్ అన్ అవరు. క్యారెట్ని ఇలా మనం రౌండ్గా బాల్స్ లాగా తయారు చేసుకోవాలన్నమాట. చూస్తున్నారా ఎలా రెడీ అయిపోతున్నాయో మనకి. బొబ్బట్లు అంటే శనగపప్పు బెల్లంతో తయారు చేసుకుంటాము కదా, చాలా బాగుంటాయి. అలానే ఈ క్యారెట్తో కూడా చాలా బాగుంటాయి అన్నమాట. చాలా హెల్దీ కూడా అనమాట ఇలా తయారు చేసుకుంటే. చూస్తున్నారా, రెడీ అయిపోయాయి మనకైతే. ఇప్పుడు గోధుమ పిండి తీసుకొని దీన్ని రౌండ్గా వచ్చేంత వరకు కూడా దీన్ని ఇలానే చేసుకోవాలి ఒకసారి. ఇప్పుడు క్యారెట్ బాల్ అనేది ఇలా పెట్టేసుకొని మొత్తాన్ని కూడా ఇలా మనం చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ వీడియోలో చూపించినట్టు ఇలా చేసుకోండి. ఇప్పుడు పిండి వేసుకుంటూ కూడా దీన్ని కర్రతోనే రుద్దుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడే మనకి స్టఫింగ్ అనేది బయటికి రాకుండా మంచిగా వస్తుంది అనమాట. చూస్తున్నారా ఎలా రెడీ అయిపోయిందో మనకైతే. ప్యాన్లోకి ఇలా నెయ్యి రాసుకోవాలి ఫస్ట్. ఇలా రౌండ్గా రాసిన తర్వాత దీనిపైన బొబ్బట్టు అయితే వేసేసుకోవాలి. దానిపైన కూడా నెయ్యి అనేది ఇలా రాసుకోవాలన్నమాట. అలా మనం తిప్పుకుంటూ కలర్ చేంజ్ అవుతూ ఉన్నప్పుడు మనం దానిపైన నెయ్యి అనేది రాసుకుంటూ ఉంటే బొబ్బట్టు అనేది సాఫ్ట్గా మెత్తగా దూదిలాగా చాలా బాగుంటాయి అన్నమాట.
అలానే మీకు ఈ బొబ్బట్లు అనేది చేసుకోవటం రాకపోతే గోధుమ పిండితో, మైదా పిండితో అయితే ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. అలానే మనం గోధుమ పిండితో కూడా బాగానే వచ్చాయి, బాగానే చేసుకున్నాం అనమాట. క్యారెట్తో బొబ్బట్టు అయితే రెడీ అయిపోయినాయి. చూడటానికి చాలా కలర్ఫుల్గా చాలా బాగున్నాయి కదా, టేస్ట్ కూడా అంతే బాగున్నాయి అన్నమాట. మీరు కూడా నెక్స్ట్ టైం ఇలా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. స్వీట్ ఎక్కువగా కావాలి అంటే కొంచెం బెల్లమైన వేసుకోండి, లేదా ఖర్జూరాన్నైనా కొంచెం ఎక్కువగా వేసుకోండి.